పట్టణ మారిస్పేట్లో వెంచేసి ఉన్న శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం ఎంతో కన్నుల పండుగగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
స్థానిక మారిస్పేటలో గల శ్రీ రామభక్త అప్పలస్వామి గుడిగా పేరు గడించిన శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఉత్తర ద్వార దర్శనం 5 గంటలకు ప్రారంభమైంది. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త లంక శివానంద కుమార్ మాట్లాడుతూ ముక్కోటి పర్వదినాన్ని పురస్కరించుకుని పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారని, అలాగే శనివారం కుడారై గోదాదేవికి 108 గంగాళాలతో పాయసం నివేదన జరిపిస్తున్నామని చెప్పారు. భోగి రోజు సాయంత్రం పిల్లలకి భోగి పళ్ళు పోయటం, అనంతరం గోదా కళ్యాణం జరిపిస్తామని ఈ సందర్భంగా శివానంద కుమార్ తెలియజేశారు. కార్యక్రమాలని ధర్మకర్తలు కోనపల్లి నారాయణ స్వామి, లంకా శివానంద కుమార్, లంకా శివ ఆంజనేయ ప్రసాద్లు పర్యవేక్షించారు. ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుష్ సుబ్రహ్మణ్య శర్మ, కిరణ శర్మ పాల్గొన్నారు. మొత్తం కార్యక్రమాలన్నీ శ్రీ విష్ణుభట్ల ఆంజనేయ శాస్త్రి పరిరక్షణలో జరిగాయి.
ప్రేక్షకులు అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. భక్త మహాశయులందరికీ ముందుగా మొన్న జనవరి 5వ తారీఖున హైందవ శంఖారావాన్ని విజయవంతం చేసినందుకు చాలా ధన్యవాదాలండి. అలాగే స్థానిక మారిస్పేటలో వేంచేసున్న శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానం అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన ఈ గుడిలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం 5 గంటలకే ఉత్తర ద్వార దర్శనాన్ని ఏర్పాటు చేశామండి. తిరుప్పావై కూడా జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుందండి. మరియు రేపు కోడారై కార్యక్రమం గోదాదేవికి 108 గంగాళాలతో పాయసం నివేదన చేస్తామండి. అలాగే భోగి రోజు ఉదయం శివముక్కోటి చేస్తున్నాము. సాయంత్రం గోదా కళ్యాణం చేస్తామండి. ఈ పండగ రోజులన్నీ చాలా విశేషంగా జరుగుతున్నాయండి. కంపల్సరీ గుడికి విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని, అలాగే మమ్మల్ని మరింత ముందుకు సాగేలాగా సహకరిస్తారని భక్తులందరికీ. తెనాలిలో ఎక్కడా లేని విధంగా ఈరోజు ముక్కోటి ఏకాదశి విశేషమైన రోజు నరసింహస్వామి అవతారం చేసామండి. భక్తులందరూ తప్పకుండా విచ్చేసి దర్శనం చేసుకోండి. ఈ రోజంతా స్వామివారి ఈ అలంకరణలోనే ఉంటారు. తప్పనిసరిగా భక్తులు వచ్చి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని.